ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని, వినేవారికి మంచి గ్రహించుకునే మంచి మనసును మరి యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నా పేరు సాత్విక్. నేను ఐదో తరగతి చదువు చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం పేరు దేవుని గురించి, యోబు యోబుని గురించి.
యోబు గురించి.
యోబు యథార్థవంతుడు, యోబు న్యాయవంతుడు. యోబు దేవుని యందు భయభక్తులు కలిగి కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
భయభక్తి, చెడుతనమును
ఆ ఆనాడు తూర్పు దిక్కు జనులందరిలో యోబు గొప్పవాడు.
ఆనాడు
త యోబు తన సంతానం నిమిత్తం
ప్రతిదినము
దేవునికి నిత్యము దహన బలి అర్పించేవాడు.
నిత్యము దహ
భూమి మీద భూమి మీద
అతని వంటి వాడు అతని వంటి
అతని వంటి వాడు లేడని దేవునితో సాక్ష్యము పొందినవాడు యోబు.
దేవుడే
నష్టం నష్టము జరిగినప్పుడు దేవుడే ఇచ్చెను, దేవుడే తీసుకుపోయెననును.
కష్టం నష్టం కలిగి
దేవుని వలన కీడు మేలు అనుభవించాలని చెప్పినవాడు యోబు. కన్నులకు కన్నులు నిబంధన చేసుకున్నవాడు యోబు.
కన్నుల
సత్య సహనం కలిగినవాడు యోబు.
Very good.